So first time Telugu తెరకు వస్తున్నావు. మీ ఆల్రెడీ మీ మామయ్య ఇక్కడ మంచి ఐడెంటిటీ ఉన్న హీరో, ఆయన మంచి డైరెక్టర్ కూడా. సో స్క్రీన్ మీద యాక్ట్ చేసేటప్పుడు అర్జున్ గారు మీకు ఇచ్చిన సలహాలు ఏంటి, అలాగే మీ మామయ్య ఇచ్చిన సలహాలు ఏంటి?
అర్జున్ గారితో ఏం చెప్పాలంటే ఒక్కొక్క షాట్ పర్ఫెక్షనిస్ట్ ఆయన, చాలా పర్ఫెక్షన్ పర్ఫెక్ట్గా నేను చెప్పాలి డైలాగ్స్ అండ్ సటిల్ యాక్టింగ్ ఎలా చేయాలనేది సార్ నాకు చాలా ప్రాక్టీస్ చేశారు.
హ్మ్.
ఇలాగే రావాలి, సటిల్గా యాక్టింగ్ చేయాలి, ఫీల్ అవ్వాలి ఆ క్యారెక్టర్తో, you know get into the skin of the character అని.
హ్మ్.
సో అది నేను చాలా ప్రాక్టీస్ చేశాను సార్ దగ్గర. నా చిన్నాన్న ఏం చెప్పారంటే స్పిరిచువల్గా టీచ్ చేస్తారు నన్ను, పేషెన్స్ ఉండాలి, హంబల్గా ఉండాలి.
ఓ.
తర్వాత యాక్టింగ్ అన్నీ నేను చిన్నప్పటి నుంచి నేను యాక్టింగ్ స్కూల్లో, డ్రామా, థియేటర్ నుంచి నేను ప్రిపేర్డ్ అవద్దని అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చాను. సో అన్నీ ఇది డాన్సు, ఫైట్స్, డాన్స్ అన్నీ నేను అన్నీ ట్రైనింగ్ తీసుకొచ్చానే నేను ఇక్కడ వచ్చాను.
ఆ. హ్మ్.
సో అలాగే.
చూసారా సినిమా ఉపేంద్ర చూసారా?
లేదు, ఇంకా లేదు, స్పెషల్ స్క్రీనింగ్ ప్లానింగ్
హ్మ్. ఓకే. ఎలా అంటే ఆన్ సెట్స్ మెమరబుల్ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
చాలా ఉంది సార్, చాలా ఉంది. ఎందుకంటే obviously action king Arjun sir action compose చూడడానికి అది ఒక థ్రిల్.
ఓ, హ్మ్.
సో అది నన్ను నాకు కంపోజ్ చేస్తారంటే ఒక ఫైట్స్ ఏదైనా ఉంటుందో, డైలాగ్స్, సీక్వెన్సెస్, ఎమోషనల్ సీన్స్ ఎలా చేస్తారు సార్. యాక్టింగ్ చూడడానికి ఒక ఇది అదృష్టం సార్. సార్ డైరెక్టర్ లాగా డిఫరెంట్, యాక్టర్ లాగా డిఫరెంట్, ప్రొడ్యూసర్ లాగా డిఫరెంట్.
హ్మ్. <laughs>
సో చాలా వేరియేషన్స్ చూసాను నేను. So I'm really glad and honoured to be a part of Seetha Payanam.
హ్మ్. Yeah, ఈ సినిమాకి సంబంధించి మీరు ఒక నోటెడ్ హీరో ప్లేస్లో మీరు ఈ సినిమాకి వచ్చారు. సో ఆ క్యారెక్టర్ మీకు రావటం అనేది ఎలా జరిగింది?
నాకు బ్లెండ్ అయిపోయింది సార్ ఈ క్యారెక్టర్.
హ్మ్.
నేను ఏదో ఇమేజ్ పెట్టుకుని నేను రాలేను ఇక్కడ. ఏమది క్యారెక్టర్ అభి ఎలా ఉంటుంది ఆ క్యారెక్టర్ నేను అది ఈజీగా ఓపెన్ హార్టెడ్లీ చేశాను. సో నాకు సెట్
హ్మ్.
బట్ నేను నా డాటర్ కోసం సినిమా చేసిన హీరో క్యారెక్టరైజేషన్ ఉందే, న్యూ ఫేస్, ఎవరికి ఇంతవరకు అలాంటి ఒక క్యారెక్టరైజేషన్ దొరకలేదు అని నేను చెప్తాను.
అయింది.
ఓ.
ఫంటాస్టిక్ ఎలివేషన్, క్యారెక్టర్ ఎలివేషన్ అలా ఉంటుంది హీరోది.
హ్మ్. ఓకే. అంటే